చెప్పాలని ఆశ. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే, నిజంగా ఆత్మీయంగా నువ్వు నిజంగా ఆరోగ్యవంతంగా ఉంటే ఖచ్చితంగా నశించిపోతున్న వాళ్ళ గురించి నువ్వేం చేస్తావు? పట్టించుకొని వారిని దేవుని వైపు ఆకర్షించడానికి శాయశక్తుల ప్రయత్నిస్తావు. ఉదాహరణ చెప్పాలని ఆశపడుతున్నా, మనందరికీ బాగా పరిచయం రాహాబు వేశ్యనా కాదా? అయితే రాహాబుతో వాడు వేగులో చూసిన వారు అన్నారు, అమ్మ నువ్వు ఎర్రటి దారాన్ని కట్టి నీ బంధువులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఏం చేయాలి, తీసుకొని వస్తే నేను వాళ్ళని ఏం చేస్తాం, కాపాడతామంటే అక్కడ ఏం చేసిందండి, ఇంటిల్ల పాదిని తీసుకొచ్చి ఆ ఇంట్లో గృహంలో దాచిపెట్టుకుంది. హైలైట్ ఏంటంటే యేసు ప్రభు జేజి నానమ్మగా మార్చబడింది. ఆంద్రేయ ఉన్నాడు కదా, యేసు ప్రభుని కనుక్కున్నాడు. కనుక్కుంటే, అమ్మ నేను మారుమనసు పొందిన నేను కనుక్కున్నా, నేను నిజమైన సమృద్ధిన జీవాన్ని సంపాదించుకున్నాను వదిలేశాడు. వెళ్ళి ఎవరిని తీసుకొచ్చాడండి? పేతురికి ప్రకటించాడు. నతానియేలు కూడా మేము మెస్సయ్యాను కనుగొన్నామని చెప్పలేదా? మీరు బైబిల్లో చూడండి, సమరయ స్త్రీ యేసు ప్రభుతో కొద్దిసేపు ఇంటరాక్షన్ కలిగి ఉందా లేదా? కొద్దిసేపు ఎంతసేపు ఉంటుందండి? అమ్మ నీ ఐదో వాడు నీ వాడు కాదు అంతే, ఇప్పుడు ఉన్నవాడు నీ వాడు కాదు. ఎంతసేపు ఉంటుందండి ఆ మెసేజ్ చెప్పడానికి? నాకు తెలిసి మహా అంటే ఒక 10-15 నిమిషాలు ఇంటరాక్షన్ ఎవరితో? యేసు ప్రభుతో. వెంటనే వెళ్ళి ఏం చేసిందంట, ఊరు ఊరిని ఏం చేసిందండి, తీసుకొని లాక్కొని వచ్చేసింది. ఒక వేశ్య కంటే భారం లేని వాళ్ళమా? ఒక సమరయ స్త్రీ కంటే ప్రేమ లేని వాళ్ళమా మన ఇంట్లో వాళ్ళ పట్ల? నోవాకి దేవుడు ఆజ్ఞాపిస్తే 120 సంవత్సరాలు వాక్ పరిచయం చేస్తే ఎవరు రెస్పాండ్ అవ్వాలి? లాస్ట్కి ఇంటింటిని ఏం చేశాడండి, తన కుటుంబం అందరిని ఏం చేశాడు, తీసుకొచ్చి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, భారం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆత్మీయ జీవితంలో ఆ రోషం ఉన్నప్పుడు ఆరోగ్యవంతమైన వ్యక్తి వెంటనే నశించిపోతున్న ఆత్మల కొరకు ఏం చేస్తాడు? దేవుని వైపు తీసుకొచ్చి వారిని పరిచయం చేస్తాడు.